Yogi Vemana university V C Chinta Sudhakar, registrar Venkata సుబ్బయ్యలను వెంటనే తొలగించాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించాలని పీడీఎస్యూ రాష్ట్ర సహాయ కార్యదర్శి అంకన్న డిమాండ్ చేశారు. పీడీఎస్యూ ఆధ్వర్యంలో యోగి వేమన విశ్వవిద్యాలయ పరిధిలో కడప నగరంలో సిపి బ్రౌన్ గ్రంథాలయం ఎదుట పీడీఎస్యూ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బామ్మర్ది ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి అండతో అవినీతితో పెట్టరేగిపోయిన వైవీయూ వీసీ రిజిస్ట్రార్లు గత వీసీ సూర్యకళావతి, రిజిస్ట్రార్ విజయరాఘవ ప్రసాద్లు కోట్లలో అక్రమాలకు పాల్పడ్డారని, దానికి ఉన్నత విద్యా మండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి పాత్ర కీలకమని వారు ఆరోపణలు చేశారు. వైవీయూలో డెబ్బై ఐదు, ఆర్కిటెక్చర్ యూనివర్సిటీలో ఎనభై పోస్టుల రిజర్వేషన్లు పాటించకుండా లక్షల రూపాయలకు అమ్ముకున్నారు. ఇంకా నోటిఫికేషన్ లేకుండానే అనేక మందిని అక్రమ మార్గంలో ఉద్యోగ నియామకాలు చేపట్టారు. సిడిసి కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ విభాగం నుండి కోట్లలో డబ్బులు దోచుకున్నారని మండిపడ్డారు.
అక్రమ అడ్మిషన్లకు పాల్పడిన బీఈడి కళాశాలలకు తొత్తుగా మారిన వీసీ రిజిస్టర్లను వెంటనే, అక్రమంగా బీఈడి కాలేజీలకు తొత్తుగా మారిన వీసీ రిజిస్టర్లను వెంటనే, పీడిఎస్యు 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 పోస్టులు అమ్ముకున్న వీసీ రిజిస్టర్లను వెంటనే, యోగివేమన విశ్వవిద్యాలయాల్లో అవుట్సోర్సింగ్ పోస్టులు అమ్ముకున్న వీసీ రిజిస్టర్లను వెంటనే, బీఈడి కాలేజీలకు అమ్ముడుపోయిన వీసీ రిజిస్టర్లను వెంటనే, అక్రమ అడ్మిషన్లు చేసిన బీఈడి కాలేజీలకు తొత్తుగా మారిన వీసీ రిజిస్టర్లను వెంటనే, వీసీ రిజిస్టర్లను వెంటనే, ఐదు సంవత్సరాల పాలనలో నియమించినటువంటి వీసీ రిజిస్టర్లు అత్యంత అవినీతికి పాల్పడ్డాడు. ఈ అవినీతి అక్రమాల్లో ప్రధానంగా అవుట్సోర్సింగ్ నియామకాలు యోగివేమన యూనివర్సిటీ మరియు ఆర్కిటెక్చర్ విశ్వవిద్యాలయాల్లో అవుట్సోర్సింగ్ పోస్టులు దాదాపు నూట యాభై అవుట్సోర్సింగ్ పోస్టులు నియమించడం జరిగింది. అదేవిధంగా ఎటువంటి నోటిఫికేషన్, రోస్టర్ పాయింట్ లేక నియమించడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా యోగివేమన యూనివర్సిటీలో అవినీతి అక్రమాలకు తీవ్రంగా ఉన్నాయి. ప్రధానంగా బీఈడి కాలేజీలో అక్రమ అడ్మిషన్లు చేసిన బీఈడి కాలేజీలో ఎక్కడే కానీ జిల్లాలో ఒక్క కాలేజీకి కూడా బోర్డులు కూడా లేవు. అనధికారికంగా లక్షలాది రూపాయలు వీసీ, రిజిస్టర్, సిడిసి అధికారులు డబ్బులు తీసుకొని బీఈడి కళాశాల యాజమాన్యాలకు అమ్ముడుపోయారు అనేది నిదర్శనం. అందుకు కావాలంటే అక్కడ ఉండే టీచింగ్ ఫ్యాకల్టీ కానీ ఉపాధ్యాయులు కానీ ఎవరు ఉండరు, విద్యార్థులు కూడా ఉండరు. అదేవిధంగా ఈ ప్రభుత్వానికి మేము ఒకటే కోరుతున్నాం, తెలుగుదేశం ప్రభుత్వానికి అవుట్సోర్సింగ్ నియమించబడిన ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా నియమించబడిన దాదాపు నూట యాభై పోస్టులు అవుట్సోర్సింగ్ పోస్టులు నియమించారు. ఆ నియమించిన వెంటనే రద్దు చేయాలని పీడీఎస్సీగా డిమాండ్ చేస్తున్నాం. ఇదివరకే మంత్రివర్యులు అయినటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి గారిని, అదేవిధంగా తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ప్రధానంగా ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అయినటువంటి అయినటువంటి రామ్ గోపాల్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అత్యంత అవినీతికి పాల్పడిన యోగివేమన వీసీ రిజిస్టర్లను తొలగించాలా. ఈ వీసీ రిజిస్టర్లు కనుసైగలో ప్రధాన అయినటువంటి ఆర్కిటెక్చర్ యూనివర్సిటీలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి బామర్ది సురేంద్రనాథ్ రెడ్డి క్రియాశీలకంగా వ్యవహరించారు. ప్రధానంగా ఈ అన్నింటి మీద దర్యాప్తు చేయాలని మేము విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారిని పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం.